మంథని వారి మనోగతం. విమలా విలాస్ అందమైన ఇల్లు, కానీ రంగులు కూడా వేయించలేదు దానికి పాపం. అప్పుడు వరంగల్, తర్వాత అటు మహబూబాబాదు నక్సలైట్ల భయాలు ఎక్కువ ఉండడంగా వెలుమలు, రెడ్లు వాళ్ళు వాళ్ళ యొక్క భూములు అమ్ముకొని వచ్చేసి పిల్లల్ని తీసుకువచ్చేసి ఈ కాలనీలో, ఈ హైదరాబాద్లో ఒక కాలనీలో మంచి మంచి ఇళ్ళు కట్టుకున్నారు. కట్టుకొని ఇంకా దొరతనం అంటున్నమాట. రాజులు వాళ్ళు దొరలాగా చాలేళ్ళు అక్కడ ఉన్నారు కనుక, దొరతనం ఉన్నది కనుక ఇళ్లల్లో కూడా మంచి ఫౌంటైన్లు, మంచి చెట్లు, పెద్ద పెద్ద ఇళ్ళు కట్టుకొని ఉన్నారు. ఇప్పుడు చుట్టూ అసలు స్థలం దొరకడమే చాలా కష్టమైపోయింది. అన్ని అపార్ట్మెంట్స్ అయినాయి. కానీ వెలిసిపోయి 1-2 ఇళ్ళు కనిపిస్తున్నాయి. కనిపిస్తుంటే ఆ ఇళ్లలో ఎవరైనా మనుషులు ఉన్నారా అసలు లేరా? ఎందుకంటే ఒక వాచ్మెన్ ఉన్నట్టుగా అనిపిస్తాడు, చెట్లకు నీళ్లు పోసుకుంటూ చేసుకుంటూ. ఆ తల్లిదండ్రులు వచ్చారు, ఇక్కడ పిల్లల్ని చదివించారు. పాత అప్పటి జమానా కార్లు, ఆ కార్లు ఎందుకు అసలు పాతగా అయిపోయినాయి. బయట ఒక్కొక్క ఇంట్లో 2-3 కార్లు బయట కనిపిస్తాయి. అంటే వాళ్ళకి అపార్ట్మెంట్స్లో ఇచ్చేది ఒకటే ఉంటుంది కారుకు పార్కింగ్, కానీ ఇంకా 2 కార్లు. ఆ కార్లు ముగ్గురు కొడుకులు ఉంటేనో ముగ్గురు పిల్లలు ఉంటేనో వాళ్ళకి కొనిచ్చినట్టున్నారు. వాళ్ళు విదేశాలకు కానీ వేరే ప్రాంతాలకు కానీ వేరే రాష్ట్రాలకు ఎక్కడికి వెళ్ళిపోయినారేమో తెలియదు, కానీ ఆ కార్లు మాత్రం అక్కడ పడేసే ఉంటాయి. ఆ కార్లను తీయరు, అమ్మరు, తుడవరు, ఏమీ చేయరు. ఆ కార్లు ఉంటాయి. లోపల చూస్తే అనేక రకాలైనటువంటి పువ్వుల చెట్లు. అంటే ఎంత మంచి జీవితాన్ని వాళ్ళు అనుభవించారో తెలియదు. ఇక్కడ ఎంత బాగుందో వాళ్లకు, ఎంత పెద్ద పెద్ద ఇళ్ళు, ఇళ్లలో మంచి రాయల్ టైపు వాళ్ళ కట్టడాలు, వాస్తు అదంతా చూస్తుంటే మంచి డిజైన్లు, తలుపులకు మంచి డిజైన్లు, పెద్ద పెద్ద కిటికీలు. ఒకసారి వాచ్మెన్ అడిగి ఒకసారి ఇల్లు చూడొచ్చా ఇక్కడ అంటే, ఒక పెద్ద పెద్ద అల్సేషన్ కుక్కలు 2, ఆ కుక్కలు బొవ్వు అని వస్తుంటాయి. అమ్మ కుక్కలు చూస్తే భయం అవుతుంటుంది. చూసి ఎవరన్నా ఉన్నారా బాబు ఇక్కడ లోపల అంటే, ఆ అమ్మ ఉన్నారమ్మా లోపల ఉన్నారు అని చెప్పేసి అంటారు. ఆమె మాట విని మెల్లగా బయటకు వస్తుంది. ఎవరన్నా పువ్వు తెంపినా, ఎవరన్నా కాయ తెంపినా, బయట వాకింగ్ చేసేటాళ్ళు వాళ్ళు అక్కడ మొగ్గలు పువ్వులు ఏదైనా కనిపిస్తే తీయబోతుంటే అక్కడి నుంచి కుక్కలు అరుస్తుంటాయి. ఆ కుక్క అరుపు వెంటనే పాప ముసలావిడ బయటకు వస్తుంది. వచ్చేస్తే, ఎవరమ్మా మీ పేరు, ఎవరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఇది మీ ఇల్లు, మీరు ఒక్కళ్ళే ఉంటారా, అదే అదే అని అంటే, మాకు పిల్లల మా పిల్లలు ఉన్నారు, వేరే దేశాల్లో ఉన్నారు, వస్తుంటారు, ఫోన్లు చేస్తుంటారు, మాట్లాడతారు. మా బిడ్డ ఉంటుంది ఇక్కడ దగ్గరలోనే బంజారా హిల్స్లో ఉంటుంది, ఆమె ఎప్పుడన్నా వచ్చిపోతుంటుంది అని చెప్పేసి ఆమెకు వండి పెట్టేందుకు ఒక వాచ్మెన్. ఆ వాచ్మెన్ ఎంత గట్టిపడ్డా అంటే వచ్చినప్పుడు వాడు పాపం ఏదో వాళ్ళ ఊరు నుండి తీసుకువచ్చినటువంటి వాడే, చిన్నప్పటి నుండి వాళ్ళ తండ్రి ఉండే, తండ్రి తల్లి చనిపోయినాక వాడు, వాడి భార్య, వాడి పిల్లలు, మంచి కాన్వెంట్ స్కూలు, వాళ్లకు ఒక పని పిల్ల, ఆ పని పిల్ల కూడా మంచిగా అంత నీట్గా చేస్తూ ఆమెకు కావాల్సినవన్నీ అరేంజ్ చేసుకుంటూ, వీళ్ళు నాన్ వెజ్ వెజ్ అన్నీ తెచ్చుకొని పాపం తినడం వండుకోవడం అన్నీ చేస్తుంటే ఆ మసాలాల వాసన చూస్తూ ఆమె అక్కడ మంచంలోనో కుర్చీలోనో కూర్చొని ఉంటుంది. ఎందుకంటే ఆమెకు పళ్ళు లేవు, పెట్టే తినలేదు. అంతా అయిన తర్వాత ఈ అరికెలు అని, తర్వాత సజ్జలు, జొన్నలు ఏవో ఇప్పుడు వస్తున్న వాటిని ఒక గ్లాసు, ఒక చిన్న కప్పు దానికి 4-5 గ్లాసుల నీళ్లు పోసి ఉడికిస్తాడట వాడు. ఉడికించి దాంట్లోనే ఏమన్నా చిన్న చిన్న క్యారెట్ ముక్కలు, బీట్రూట్ ముక్కలు వేసేస్తాడు. వేసి దాన్ని మెత్తగా చేసి ఆ దాన్ని 12 గంటలకు ఆమెకు పెడతాడు. ఎక్కువ తింటే ఆమెకు అరగదు, తక్కువ తినకుంటే ఆమెకు ఆకలి అరుస్తుంటుందమ్మా, ట్యాబ్లెట్ వేసుకోవాలి ఆమె, అందుకని పెడుతుంటాం ఆమెకు. రోజు ఈ కూడి తినే నాకు ఎప్పుడు జీవితం అయిపోతుందో అని బాధపడుతున్నది. పిల్లలు ఉన్నారు కానీ ఆ పిల్లలు ఎవరికి వచ్చేందుకు టైము లేవు, రారు. తండ్రి చనిపోయినప్పుడు ఒక కొడుకు పాపం బాగా కొడుకులు కొడుకు పిల్లల్ని చూడాలని చెప్పేసి అనుకున్నాడు. కానీ ఆయనకు వీలు కాలేదట. తర్వాత భార్య కూడా పిల్లలకు చదువులు ఉన్నాయి, ఇప్పుడు పరీక్షల టైం నేను రాను అన్నదట. తర్వాత తండ్రి చనిపోయిన తర్వాత మూడో రోజు కొడుకు వస్తే ఈమె తలుపు పెట్టేసింది, వద్దు ఇప్పుడు టైం దొరికిందా వాడికి, మాకు టైం ఉండి మేము కన్నాం పెంచాము, ఇక్కడ తీసుకువచ్చేసి నక్సలైట్ల భయానికి ఆ పిల్లల్ని ఎంత జాగ్రత్తగా తెచ్చి ఇక్కడ మంచి చదువులు చదివించింది ఇందుకేనా, వద్దు అని చెప్పేసి ఈమె చాలా గట్టి స్ట్రాంగ్ ఉండనట ఈయన భార్య, ఇప్పుడు ఉన్నటువంటి ఆ విమలా దేవి అనేటువంటి ఆమె. ఆమె అంత స్ట్రాంగ్ ఉన్నటువంటి మనిషి ఇప్పుడు పనివాళ్ల చేతిలో కీలుబొమ్మైంది. వాడు ఎప్పుడు పెడితే అప్పుడు తినాలి, ఏం పెడితే అది తినాలి. తర్వాత ఆమెను చూసుకునేందుకు కుక్కలు, కుక్కలను చూసుకునేందుకు మనుషులు ఇంట్లో. వాళ్ళ బలగం చాలా పెద్దదైపోయింది. తర్వాత వాడికి చుట్టుపక్కల అంటే ఈ కాలనీలో ఉన్న వాళ్ళందరి పనివాళ్ళు, వాచ్మెన్లు అందరూ కూడా కాకినాడ, గుంటూరు అక్కడి నుంచి వచ్చిన వాడు. వాడు ఇక్కడి నుండి పైసలను చిట్టీలు కట్టి అక్కడ పొలాలు భూములు కొనుక్కుంటున్నాడు. ఇప్పుడు గుంటూరు అదంతా కూడా అమరావతి డెవలప్ అవుతున్నది అని చెప్పేసి. కానీ తినేదంతా కూడా ఇక్కడిది సొమ్మన్నమాట. వీళ్ళ మీద ఉంటాడు, ఈమె మీద అజమాయిషి చెలాయిస్తాడు. అసలు మనుషులు దొరుకుతలేరు, దొరికినా నమ్మకం లేదు, ఏ రాత్రో ఏ పగలో ఈమె గొంతు విసికినా కూడా తెలియదు. అందుకని చెప్పేసి వాళ్ళు పిల్లలు అక్కడి నుంచి ఫోన్ చేస్తారట వారానికి ఒకసారి, అమ్మని మంచిగా చూసుకుంటున్నారా, అమ్మతో మాట్లాడించండి, అమ్మని చూపెట్టుండి అని పాపం అంటుంటారట. ఈమె కనిపిస్తే వినిపించదు, వినిపిస్తే కనిపించదు, ఒకటంటే ఒకటంటదమ్మా, బాగానే ఉన్నదని చెప్తున్నాం మేము. పిల్లలను చూడమంటే కూడా నాకు మసక బారినే కళ్ళు, నాకేం కనిపిస్తలేదు, చిన్నవాడా పెద్దవాడా అని అంటున్నది అని చెప్పేసి అంటున్నారు. అసలు ఆమె టేస్ట్ చాలా గొప్పది. అసలు ఇల్లంతా కూడా దగ్గర ఉండి నేను కట్టించుకున్నా అని చెప్తున్నది. ఆమె ఒక 10 నిమిషాలు మాట్లాడితే అన్నీ మెమరీ పవర్ విపరీతంగా ఉన్నది ఆమెకు, ఎంత మంచి జ్ఞాపక శక్తి ఉన్నదో. కూర్చొని మాట్లాడుతుంటే, అమ్మ ఇల్లంతా మీరే కట్టించుకున్నారా, ఇది ఎంత ఉన్నది జాగా, ఎవరిది కొనుక్కున్నారు, మీరు ఎట్లా వచ్చారు, ఎందుకు వచ్చారు అక్కడ నుండి అంటే మేము ఇలా వచ్చామని. వాళ్ళ పక్కకు మరి వాళ్ళు ఎప్పుడు వచ్చారో తెలియదు, ట్యాంక్ బండ్ కింద బాపట్ల, తర్వాత ఇటు సైడ్ వాళ్ళు చాలామంది భీమునిపట్నం అటు నుండి రాజులట, ప్రతి వాళ్ళ ఇంటికి రాజు బోర్డు ఉన్నది, వాళ్ళు కూడా పెద్ద పెద్ద ఇళ్ళు. అయితే వాళ్ళు మాకు పరిచయమైనారు, వాళ్ళు మా ఇల్లును చూసి వాళ్ళు ప్లాన్ తీసుకొని వాళ్ళు కట్టుకున్నారమ్మా ఈ ఇల్లు, రెండు ఇళ్ళు మరి ఒక తీరే ఉన్నాయి, మీరే అది అమ్మారా అంటే లేదు లేదు మేము అమ్మలేదు, మా ప్లాన్ బాగుంది అని చెప్పేసి వాళ్ళు అది చేశారు. మాకు నిజాం ప్రభువుల దగ్గర మా వాళ్ళు కొంతమంది ఉద్యోగాలు చేసేది, వాళ్ళు అప్పుడు ఆ డిజైన్లు తెచ్చిచ్చారు. కోటి ఉమెన్స్ కాలేజీలో ఉన్న దర్బార్ హాల్ లాంటి హాలు మాకు కావాలని, తర్వాత ఇంకెక్కడో గోల్కొండ దగ్గర ఉన్నటువంటిది, తర్వాత నిజాం అనేక ఇళ్ళు ఉన్నాయి, ఆయన దేవుడి ఇళ్ళు ఉన్నాయి, వాటిలను చూసి పెద్ద పెద్ద కిటికీలు పెద్ద పెద్ద భవంతిలాగా పెట్టారు. ఇప్పుడేమో డంగు సున్నం పెట్టి కట్టారట, అప్పుడు కొన్ని పెచ్చులు కూడా ఊడిపోతున్నాయి. ఆ తల్లి చనిపోతే ఎప్పుడు పోతే అప్పుడు ఆ కొడుకులు వచ్చేసి, ఎందుకంటే ఆమె ఒక్క సామాను ఒక వస్తువు కూడా నేను ఉండంగా తీసేందుకు వీల్లేదు అని అన్నట. 2-3 సార్లు వచ్చారట, అమ్మ ఈ ఇల్లు పడిపోయేటట్టుంది, నీ మీద పడుతుంది, ఇది చాలా ఏళ్ళు అయిపోయింది, 100 ఏళ్ళు అయిపోయింది కట్టి, మరి నువ్వు అప్పుడు ఉన్న ఇల్లు కొనుక్కున్న ఇల్లునే మంచిగా చేయించావు. మళ్ళీ వాళ్ళ అత్త కూడా ఉండనట ఆమెకు, అందుకని చెప్పేసి ఆమె ఇంకా ఈమె కంటే కూడా మంచి రసిక హృదయం కలిగినటువంటిది, సౌందర్య పిపాసి, ఆమె ఇంకా మంచి మంచి డిజైన్లు చేసిందట ఈమె వచ్చిన కొత్తలో. ఈమెకే ఇప్పుడు 80 ఏళ్ళు ఉన్నాయంటే ఇంకా వాళ్ళ అత్త కట్టేసి 150 ఏళ్ళు అయ్యి ఉంటుంది బహుశా. అని కొడుకులు ఏం చేస్తున్నారంటే తల్లి ఎప్పుడు పోతుందా అని, అంటే ఈ కాలనీ అంతా ఎలా ఉన్నదంటే వృద్ధాశ్రమం లాగా ఉన్నది. ఈ వృద్ధాశ్రమంలో ఉన్నటువంటి దాంట్లో ఏం చేస్తున్నారంటే అసలు పెద్ద ఇళ్ళు ఎక్కడ కనిపిస్తలేవు, ఏదో ఒక్కడో 1-2 ఏరు వేసినట్టు ఉన్నాయి. ఆ ఇళ్లలో తల్లిని తీసుకొచ్చి ఏం చేస్తున్నారంటే ఆ పాత సామాన్లు, పాత సందుగులు, పాత సూట్ కేసులు అసలు ఏది వదలలేరు, ఎందుకో ఏమో పాపం. అవన్నీ కూడా నేను మొదలు కొనుక్కున్నది, నేను మొదలు నా భర్త కొనిచ్చింది, నా మొదలు కాపురానికి వచ్చింది అని చెప్పేసి అట్లా అంటారట. అందుకని ఆ తల్లులు కొంచెం అపస్మారక స్థితికి వచ్చారని తెలియగానే పిల్లలు ఏం చేస్తున్నారు, ఒక అపార్ట్మెంట్లో ఎక్కడో ఈమె కొంచెం లిమిటెడ్ సామాన్ను ఒక మనిషిని పెట్టి ఇక్కడ పెట్టేసి ఆ మొత్తం ఇల్లు ఏం చేస్తున్నారంటే లెజెండ్ వాడికి ఇచ్చి వేస్తున్నాడు. ఇచ్చేస్తే ఒక 4 ఫ్లాట్లు మాకు, 6 ఫ్లాట్లు నీకు అని చెప్పేసి అంటే వాడు తీసుకుంటున్నాడు. అట్లా ఈ 4 ఫ్లాట్లలో 3 కొడుకులకు 3, ఒక కూతురుకు 4 అన్నమాట. అందుకని చెప్పేసి ఒక్కొక్కసారి ఆ తల్లులు చూసుకోగలుగుతున్నారు, ఇల్లు అవుతున్నది, మన ఇల్లు కడుతున్నారు, మంచిగా చేస్తున్నారు, అది ఊడిపోతుంది, పెక్కులు పెంకలు పడుతున్నాయి, ఆ పెచ్చులు ఊడుతున్నాయి, నీ మీద పడతాయి అని చెప్పేసి భయానికి ఆమెను సముదాయించి తీసుకొచ్చేసి ఇందులో పెట్టి పాత ఇనుప సామాన్లాడికి కూడా పనికిరానటువంటి ఆ కార్లు తీసివేసి ఆ కొడుకులు వస్తున్నారు, ఈ సామాన్ అంతా ఎందుకు పెట్టుకున్నది పిచ్చిది అన్నట్టు వాళ్ళు చూస్తున్నారు. పాపం చూసి అవన్నీ కూడా పడేస్తున్నారు అన్నమాట. ఆ పని వాళ్ళు మాత్రం ఏం చేస్తారు, వాళ్ళు ఇవాళ రేపు సద్దన్నం పెడితే వద్దమ్మా మేము వేడిగా వండుకొని తింటాం అంటున్నారు. మనకంటే మంచి చీరలు, జరీలు, చమ్కీలు, అదేదో ఇంకా మగ్గం వర్క్ అట, ఇక్కడ మగ్గం వర్క్ పెట్టారు, మగ్గం వర్క్ దగ్గర పని వాళ్ళే ఎక్కువ మంది కనిపిస్తున్నారు. అట్లా వాళ్ళు అందంగా తయారై వాళ్ళు ఉంటున్నారు. ఈమెకు ఒక నైటీ పడేశారు, పాపం బుగ్గలన్నీ సొట్టలు పోయినాయి, ఎప్పుడో ఇంత అన్నం పెడతారు, ఎప్పుడో ఇంత ట్యాబ్లెట్ వేస్తారు, ఆమెను బతికిస్తున్నారు అంతే. ఆమె పోవాలి, పోతే మహారాజు అని చెప్పేసి కొడుకులు అనుకుంటున్నారు, బిడ్డ అనుకుంటుంది, పని వాళ్ళు కూడా అనుకుంటున్నారు. పని వాళ్లకు నష్టం ఆమె చనిపోతే, ఎందుకంటే ఆమెను పెట్టుకొని వాళ్ళు బతుకుతున్నారు. ఆమె చనిపోయిన తక్షణం వాళ్ళకు ఉద్యోగాలు పోతాయి, వాళ్ళు ఇంకెక్కడికో బతుకు తెరువుకు వెళ్ళిపోవాలి. అందుకని చెప్పేసి ఆమెను వాళ్ళు ఏదో కొంచెం చావకుండా లేవకుండా సాత్తున్నారు. అట్లాంటి వాళ్ళని చూస్తుంటే ఎంత బాధ అనిపిస్తా అంటే, అయ్యో వీళ్ళు ఎంత మంచిగా బతికినటువంటి వాళ్ళు, ఓడలు బండ్లు బండ్లు ఓడలు అవుతాయని చెప్పేసి అంటారు. మరి ఈ విమలా విలాస్ అన్నది మాత్రమే మంచిగా పెద్దగా కనిపిస్తున్నది ఇంటి మీద, కానీ దానికి రంగులు అంటే వాళ్ళు అంటున్నారు ఎలాగైనా ఇది తీసివేయాలనుకుంటున్నామండి, చుట్టూ లెజెండ్ వాళ్ళ అపార్ట్మెంట్స్ వచ్చాక ఇంకా ఇది ఎక్కడో ఒకటి ఏం కనిపిస్తున్నా అంత బాగాలేదు, అందుకని చెప్పేసి దీన్ని కూడా తీసేయాలనుకుంటున్నాం, తీసేసేదానికి రంగులు రిపేరింగ్లు కూడా ఎందుకు డబ్బులు దండగా అని చెప్పేసి అంటున్నారు ఆ కొడుకులు. అందుకని ఆ పిల్లలు మాట్లాడితే కూడా కని విని ఎరగనటువంటి విధంగా తల్లులు ఉన్నారు. కానీ పాత చెత్త సామాన్ అయితే అసలు ఇంటి నిండా సామానే, అందులో దుమ్ము పడి దులిపేవాళ్ళు లేక వెనక రూముల నిండా బాత్రూమ్ నిండా అబ్బా ఏమి గిన్నెలు, ఏమి బట్టలు, ఏమి అవన్నీ సామాన్ చూస్తుంటే పాపం వాళ్ళను ఇవన్నీ ఒక రోజు అనుభవించి ఉంటారు. వాటిని పాపం విడిచిపెట్టుకోలేకపోతున్నారు, విషయవాసనలో చుట్టూ తిరుగుతున్నారు. ఇంత 80 ఏళ్ల ముసలమ్మ అయినా కూడా ఎంత జాగ్రత్తగానో ఎంత అదిగానో ఇల్లంతా ఒకసారి తిరుగుతుందట, ఏమైనా తీస్తున్నారా చూస్తున్నారా అని చెప్పేసి కట్టి వేసుకుని అమ్మ ముసలిది మొత్తం ఇల్లంతా తిరుగుతుంటుంది. ఏదన్నా చెట్టుకి ఎప్పుడన్నా నీళ్లు ట్యూబ్ పెడితే పడకుంటే ఆ చెట్లలో ఎందుకు ఉడవలేదు, చెట్లలో నీళ్ళు ఎందుకు పోయలేదు అని చెప్పేసి ప్రతిదీ చూస్తుంది. ఆమె ఎక్కడెక్కడి నుంచో తెచ్చి పెట్టుకున్నదట, ఇవన్నీ తెప్పించుకున్నదట నర్సరీల నుండి. అందుకని సపోటా చెట్లు ఉన్నాయి. అసలు ఒక చెట్టు ఉన్నది ఒక చెట్టు లేదు అని చెప్పేసి చెప్పడానికి వీల్లేదు. ఆ చెట్లన్నిటికీ కూడా వాళ్ళ చేత ఊడిపిస్తుంది. పూలు అన్ని రకాల పూల చెట్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ పాపం ఈ వృద్ధాశ్రమం లాంటి ఇళ్ళని చూస్తుంటే, విమలా విలాస్ లాంటి ఇళ్ళని చూస్తుంటే మాత్రం చాలా బాధ అనిపిస్తుంటుంది. పిల్లలు ఎక్కడికో వెళ్ళిపోయినారు, పిల్లలు వస్తారు అని ఎదురు చూస్తుంటారు శబరిలాగా. కానీ వాళ్ళు ఎప్పుడు వస్తారు, వచ్చా కూడా ఇక్కడ హోటల్లో దిగుతున్నారా, ఏదో ఆఫీసులో పని మీద వస్తున్నారు వాళ్ళ పిల్లలు, వచ్చి ఇక్కడ హోటల్లో దిగుతున్నారు. దిగి తల్లిని ఒక పూట రెండు పూటలో సాటర్డే సండే వాళ్ళకు హైటెక్ సిటీలో ఆఫీస్ పని మీద వచ్చి ఇక్కడ కొత్త వాళ్ళను వాళ్ళ కంపెనీలకు తీసుకుపోయేందుకని చెప్పేసి ఏదో ఇంటర్వ్యూలు తీసుకోవడానికి వస్తున్నారట. వచ్చినప్పుడు వీళ్ళ దగ్గరికి ఈమె దగ్గరికి వచ్చి చూసి వెళ్ళిపోతాడు. ఎప్పుడో ఒక కొడుకు వస్తుంటాడు, వెళ్ళిపోతుంటాడు. వచ్చే ముందు మాకు ఫోన్ చేస్తారు. అప్పుడు వీళ్ళు అలర్ట్ అవుతారన్నమాట. తల్లికి ఇంత మంచిగా దువ్వి చేసి నైటీ మార్చి మంచిగా ఆమెను కూర్చోబెట్టి చేసి, మీ కొడుకు వస్తున్నాడు, మీ కొడుకు వస్తాడు, నెలకు వస్తాడు, 15 రోజులకు వస్తాడు, వారానికి వస్తాడు, రేపు వస్తాడు అని చెప్పేసి పాప అట్లా ఆశతో ఆమె ఆ గాజు కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటుంది ఆమె కోసం అని చెప్పేసి ఆ కొడుకులు వచ్చి చూసి వెళ్ళిపోతూ ఉంటారట. ఇంకా కోడళ్ళు, మనవలు, మనమరాళ్ళు వాళ్ళకి ఈమె ఉన్నట్టు కూడా తెలుసో తెలియదు. ఎందుకంటే పాదు ఇదే పాపం, ఈమె ఉంటేనే ఆ కొడుకున్నాడు, కొడుకుంటేనే మనమలు మనవరాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళకి వచ్చే టైములు లేవు, వాళ్ళకి చూసే టైములు లేవు. ఒక కొడుకు వచ్చినప్పుడు ఈమె ధైర్యంగా ఉన్నప్పుడు మాత్రం ఆమె లోపలికి కొడుకుని రాని ఎలాట వద్దు, మీ నాన్న నీ కోసం చూసి చూసి చనిపోయినాడు, ఇప్పుడు ఎవరిని చూడడానికి వచ్చావు, ఎందుకు వచ్చావు, వెళ్ళిపోమని చెప్పేసి ఒక కొడుకును పంపించి వేసిందట. పాలివాళ్ళు ఎవరు పాపం ముందర నడిచి క్రియాకర్మలు చేశారట. కానీ ఆమె నువ్వు దగ్గరికి రావద్దు, మాట్లాడొద్దు అని చెప్పేసి అన్నట్టు. అట్లాంటి స్ట్రిక్ట్ ఇట్లా టెర్రర్ లాగా ఉన్న మనిషి ఇప్పుడు ఎలా అయిపోయిందంటే సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే స్టాండ్ లాగా అయిపోయింది, పని వాని చేతిలో అట్లా అయిపోయింది. అలాంటి వాళ్ళ బతుకులు చూస్తుంటే ఒక్కోసారి బాధ అనిపిస్తుంటుంది. అయితే పండుటాకు రాలుతుంటే లేతాకు నవ్వుతూ ఉంటుందట. ఎవరికి ఎప్పుడు ఏ స్థితి వస్తుందో అని చెప్పేసి ఆలోచన కూడా వస్తుంటుంది ఒక్కొక్కసారి బాధాకరంగా. స్వస్తి.
కమల, నేను విజయన్ మాట్లాడుతున్నాను. ప్రతిరోజు నువ్వు చెప్పే విషయాలు మంథని వారి మనోగతం శీర్షిక కింద చెప్పే విషయాలు వింటున్నాను. చాలా బాగా చెప్తున్నావు కమల. అన్ని వాస్తవాలు కూడా నేడు జరిగే పరిస్థితులే బాగా చెప్తున్నావు. ప్రతిదీ కూడా ఇంకా ఎంతో చర్చించదగిన టాపిక్ ప్రతిదీ. నిన్న మాట్లాడిన అదే నేటి కొడుకులు, కోడళ్ళు, కూతుళ్ళు వాళ్ళ వాళ్ళ మనోభావాల గురించి, మళ్ళా ఈరోజు తెలిపిన అదే పెద్దవాళ్ళ ఇంట్లో ఉండిపోయి పిల్లలు దూరదేశాలకో దూర నగరాలకో ఎక్కడికో వెళ్ళిపోయి ఉన్న వాళ్ళ పరిస్థితి. ఈ మధ్య నాకు తెలిసిన వారి మా ఫ్రెండ్స్ వాళ్ళ తోటికోడళ్ళు వాళ్ళకి ఇద్దరికి అయితే వేరే వేరే కుటుంబాలు, వాళ్ళిద్దరూ విజయవాడ వాళ్ళు. అయితే ఒక ఫ్రెండ్ వాళ్ళ తోటికోడలేమో డాక్టర్, వాళ్ళ తోటికోడలు కాదు, వాళ్ళ తోటికోడలు అంటే డాక్టర్ అంటే వీళ్ళంతా కూడా డాక్టర్సే. అయితే వాళ్ళ పుట్టింటి వైపు అనమాట, ఆ అమ్మాయి పుట్టింటి వైపు, వాళ్ళ తోటికోడలు పుట్టింటి వైపు తండ్రి నుంచి తాత జనరేషన్ నుంచి మంచి పేరు పొందిన డాక్టర్లు. అయితే ఆ తాత జనరేషన్ కూడా అక్కడ హాస్పిటల్, క్లినిక్ అట్లా పెట్టి బాగా పేరు సంపాదించారట. పెద్ద పెద్ద ఎస్టాబ్లిష్మెంట్ పెట్టి ఆయన పిల్లలందరూ కూడా డాక్టర్లే, అక్కడే అదే హాస్పిటల్లో పనిచేశారు, బాగా వృద్ధిలోకి తీసుకొచ్చారు. అయితే ఆ తాత జనరేషన్ కొడుకు పిల్లలందరూ అందరూ కూడా వీళ్ళు ఏడుగురట, ఏడుగురు మొత్తం అమ్మాయిలు అబ్బాయిలు డాక్టర్లే అయినా కూడా అందరూ ఇంగ్లాండు, ఆస్ట్రేలియా, అమెరికా, కెనడా ఇలా దేశాలకి వెళ్ళిపోయినారు. అక్కడ బాగా ప్రాక్టీస్ చేసుకుంటున్నారు, వాళ్ళ మెడిసిన్ ఫీల్డ్లో బాగా పైకి వస్తున్నారు. అయితే అంత బాగా సెటప్ చేసిన హాస్పిటలు, అక్కడ వాళ్ళు కట్టుకున్న అందరు కొడుకులు కట్టుకున్న ఇళ్ళు, తర్వాత హైదరాబాద్లో బంజారా హిల్స్లో అటువంటి ప్లేసెస్లో కట్టుకున్న ఇళ్ళు, కొనుక్కున్న ప్రాపర్టీసు అన్నీ ఇప్పుడు చూసుకోవడానికి ఎవ్వరూ లేరట, చూసుకోవడానికి లేరు. మొన్న వీళ్ళ కుటుంబం వాళ్ళు వెళ్ళి ఇంకా అమ్మేస్తాము, అదే ఈ కోవిడ్ మొదలు కాకముందే వెళ్ళి అమ్మేసుకొని వద్దాము అని హైదరాబాద్ వెళ్ళి 2 నెలలుండి ప్రయత్నిస్తే అందరికీ తెలిసింది వీళ్ళు ఇలా వచ్చి అమ్మడానికి వచ్చారు అని. ఎంత మినిమం అంటే మినిమం ప్రైస్ ఇచ్చి కొనుక్కున్నారట. కొన్ని కొన్ని ఇంట్లో వస్తువులు అయితే నువ్వు అన్నట్టు అక్కడ వాచ్మెన్ వాళ్ళు ఉంటారు కదా, మొక్కలకు నీళ్లు పోసేవాళ్ళు, వాళ్ళకి ఇచ్చేసి వచ్చారు. ఆ తాతల తరంలో వాళ్ళు పెద్ద పెద్ద ఆర్ట్ పీసెస్ అన్నీ వేలకు వేలు, అప్పుడు వేలకు వేలు పెట్టి కొనుక్కున్నవి వీళ్ళకి ఇచ్చేసారనమాట.
ఇంట్లో అదే వాచ్మెన్గా ఉన్న వాళ్ళకి సోఫా సెట్లు, కొన్ని గోల్డ్ ప్లేటెడ్ ఫ్రేమ్స్ అవన్నీ కూడా వీళ్ళకు ఇచ్చేసి, అంటే వాళ్ళు అమ్ముకోవడానికి ఎక్కడ లేదు, అమ్ముకోరు ఇటువంటివి. మరి ఎవరికైనా ఇవ్వడానికి కూడా అందరికీ ఎవరిళ్ళలో వాళ్ళకే ఉన్నాయి. అందుకని ఏం చేస్తారు, ఇటువంటి వాళ్ళకి ఇచ్చేసారనమాట. వెండి టీ సెట్లు కూడా ఇచ్చేసి వచ్చారట అక్కడ వాళ్ళకి వీళ్ళకి, ఎవరికి పడితే వాళ్ళకు. ఎందుకంటే ఇక్కడికి తెచ్చుకోలేరు, అక్కడ అమ్మలేరు, అవన్నీ ఖాళీ చేసేయాలి. అంత పెద్ద పెద్ద బంగళాలు అమ్మలేకపోయినాము, అట్లా ఉన్నాయి, ఉంటే అట్లా పడినాయి, లేకపోతే ఇట్లా చాలా చాలా తక్కువ ధరకు అమ్మేసుకొని వచ్చారట. అది నేటి పరిస్థితి. ఇది ఒక్క కుటుంబం గురించి కాదు వాళ్ళు చెప్తున్నారు, పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు, రైస్ మిల్లులు, సిమెంట్ ఫ్యాక్టరీలు ఉన్న వాళ్ళ సంగతి కూడా ఇంతే. ఇంకొక నా ఫ్రెండ్ అని చెప్పాను, వాళ్ళ తండ్రికి అంతే, సిమెంట్ ఫ్యాక్టరీ ఉన్నదట. బాగా బాగా ఉన్నవాళ్ళు, వాళ్ళది అంతే. తండ్రి ఎంత బాగా శ్రమపడి అది పైకి తీసుకొచ్చాడో, ఇప్పుడు చూసుకోవడానికి చేయడానికి ఎవ్వరూ లేరు. సరే ఫ్యాక్టరీ ఇంకా నడుస్తున్నది, బట్ వీళ్ళు అమ్మేద్దామంటే అది ఎవరికైనా ఇచ్చేయాలి. అక్కడ ఇండియాలో ఉండి అమ్మే పేపర్ వర్క్ అంతా చేయడానికి వీళ్ళకు టైము లేదు, ఓపిక లేదు. సో ఇలా జరుగుతున్నది అన్నమాట. ఇప్పుడు అన్నీ అక్కడొక్కడే వదిలేసుకొని వచ్చేస్తున్నారు. అప్పుడు ఎంత కష్టపడి కూడబెట్టుకున్నారో, సేకరించారో, ఇప్పుడు అలా విలువ లేకుండా వదిలేసి వచ్చేస్తున్నారు అన్నమాట. సో ఇలా జనరేషన్ జనరేషన్ జరుగుతూ ఉంటుందేమో, మరి ఇంకా ముందు ముందు ఏం జరుగుతుందో మనకు తెలియదు.
Thank you విజయ.
అది.
అవును, నువ్వు చెప్పినటువంటిది వింటుంటే మా పక్కన ఏడుకొండలు గారు అని ఉన్నారు ఒక ఆయన. ఆయనకు 7 కొడుకులు, 4 బిడ్డలు. భార్య ఒక 7-8 ఏళ్ళైంది భార్య చనిపోయి. కొడుకులందరూ ర్యాలీలో అక్కడ ఇక్కడ డాక్టర్లు. ఆ తల్లి తండ్రి అసలు వాళ్ళు మెడిసిన్ చదువుకోవాలంటే ఈ దోమలగూడలో ఇది కొంచెం లోపలికి ఉంటుంది అన్నమాట. చాలా ప్రశాంతంగా ఉండాలి నా కొడుకులకు, మెడిసిన్లో సీట్ రావాలని చెప్పేసి ఆయన చిన్న దుకాణం బేగం బజార్ నుండి సామాన్ తెచ్చుకొని, ఈ లోపలికి ఉంది కదా ఇక్కడ ఫిజికల్ ఎడ్యుకేషన్ కాలేజ్ ఉంది మా ఇంటి పక్కకు, వీళ్ళకు కూల్ డ్రింక్స్, బిస్కెట్స్, తర్వాత ఇట్లాంటివి తీసుకొచ్చి సబ్బులు ఆ పొద్దున్న పిల్లలకు అవసరమవుతాయని చెప్పేసి అన్నీ అమ్ముతూ వాటి మీద వచ్చిన డబ్బుతో ఆ కొడుకులను చదివించాడు. చదివిస్తే వాళ్ళందరూ కూడా విదేశాలకు వెళ్ళిపోయినారు.
మరి ఇప్పుడు తండ్రికి అసలు మెడికల్ కేర్ చూసేవాళ్ళు లేరు. ఒక కొడుకు ఉస్మానియాలో, ఒక కొడుకు నిమ్స్లో మంచి డాక్టర్లు. వాళ్ళు అంటారు, మేము రోజు ఇక్కడికి వచ్చి చేసుడు మాకు కష్టం, సర్వీస్ మీరు మా ఇంటికి వస్తే మేము చూసుకుంటామని. ఈయన అంటాడు, వద్దు నాకు ఇల్లు వదిలేసి నేను రాను, ఆ అపార్ట్మెంట్స్లో అక్కడ ఉండడం చాలా కష్టం, అక్కడ కూడా మీరు పొద్దున్న నుండి సాయంత్రం వరకు బిజీనే ఉంటారు, అందుకని నేనే ఒక మనిషిని పెట్టుకుంటా అంటే ఒక ఆవిడ రోజు ఇంట్లోనే ఉంటుంది, మిగతా పోర్షన్లన్నీ కొడుకుల కోసం కట్టించిన రూమ్లు అన్నమాట. చదువుకోవడానికి డిస్టర్బ్ లేకుండా వాడు మెడిసిన్ చదవాలంటే మరి ఎంత కష్టపడాలి, వాళ్ళ కోసం కట్టించిన ఆ రూమ్లన్నీ అద్దెకి ఇచ్చాడు. ఆ అద్దె వచ్చిన పైసలతో ఆమెకు కొంత డబ్బు ఇస్తాడు. ఆమె ఇంట్లో సామాన్లు తెచ్చి వండి పెడుతుంది. ఇంటి ముందర ఈయన పెట్టుకున్న దుకాణం కూడా పాప ఇంకా కూర్చోలేకపోయినాడు. ఎందుకంటే కూర్చొని అమ్మే శక్తి ఉన్నది నాకు అనేది ఆయన, 80 ఏళ్ళ మనిషి. కానీ బేగం బజార్ నుండి సామాన్ తీసుకురావడం చేయడం ఆయన వల్ల కాలేదు పాపం. ఒక 5-6 నెలల నుండి ఆ కొట్టు మూసివేశారు. మూసివేసి అన్ని ఉన్న సామాన్లు అమ్మాడు, కానీ ఇక కొత్తవి తెచ్చుకోలేదు. ఇప్పుడు మగ్గం వర్క్స్ పెట్టుకునేట ఆయన ఒక 3,000కో 4,000కో దాన్ని అద్దెకు తీసుకున్నాడు. తీసుకుంటే ఆయన ఎప్పుడన్నా పాపం చూడబోతేనో లేకుంటే ఏదైనా చేస్తేనో ఇట్లా సిరానో పాయసమో పండుగ అని చెప్పేసి చూడబోతే పెడితే, సంక్రాంతి పండగ రేపు వస్తున్నది, రేపు పెట్టినప్పుడు ఏదైనా పొంగల్ లాంటిది ఎట్లాంటిది పెడితే పాప దండం పెడతాడు, తింటాడు. కొడుకులు పాలు తాగి రొమ్ము గుద్దినట్టు అయిపోయింది. మన పనకంటి విజయ చెప్పినట్టు ప్రవాసం పోయినాళ్ళు వాళ్ళే పోయేది, 6 నెలలకు ఒకసారి పైసలు తీసుకొని చేసి ఇక్కడ పొలాలు మంతెనలు పిల్లలు వాళ్ళని ఉంచేది. కానీ ఇక వాడికి కూడా వంట తిండి కష్టమవుతున్నాయి అని చెప్పేసి ఎప్పుడైతే భార్యను తీసుకుపోయినాడో మరి ఉద్యోగం మీద కూడా కాన్సన్ట్రేషన్ పెట్టాలి కదా, అందుకని చెప్పేసి ఆ భార్యను తీసుకుపోయినాడు. ఇంకా తీసుకుపోయినప్పటి నుంచి విదేశాలలో వాళ్ళు రావడం అనేటువంటిది, విదేశం కాదు ఏ ప్రాంతమైనా, ఇప్పుడు బాంబేలో ఉన్నా మద్రాసులో ఉన్నా మైసూర్లో ఉన్నా కూడా పరిస్థితి అట్లానే ఉన్నది. వాళ్ళు రాలేకపోతున్నారు. ఎప్పుడు వస్తున్నారు అందరు మొత్తం ఫ్యామిలీ ఎప్పుడు కలుసుకుంటున్నారు అంటే తల్లి తండ్రి చనిపోయినప్పుడు వస్తున్నారు. అప్పటికి వీళ్ళు చూడలేరు, ఇక వాళ్ళు చూడడం అనేటువంటిది కుదరదు కదా, నిజమే అది. కానీ ఆయన అంటాడనమాట, నా భార్యకు నా కొడుకులందరూ డాక్టర్లు కావాలని ఉండే, ఒక కూతురు లాయరు, ఒక కూతురు టీచర్ అనుకుంటా, ఇంకో ఇద్దరు హౌస్ వైఫ్సే.
కానీ ఆడపిల్లలు ఎప్పుడన్నా పాపం వాళ్ళు కూడా చుట్టుపక్కల ఎక్కడో ఉంటారు, సంగారెడ్డిలో అక్కడ ఇక్కడ సండే అట్లా అయితే పాపం వచ్చి తండ్రిని చూసి వెళ్ళిపోతారు. కానీ ఆ తండ్రికి ఇష్టమైనటువంటి వస్తువు కానీ నేను అనుకుంటా ఏదైనా తినడానికి కానీ తీసుకొని రారు. నేను ఒకసారి ఒక అమ్మాయిని అడిగాను, ఉట్టి చేతులతో ఎందుకు వస్తావమ్మా, ఏదైనా నీ చేత పెట్టింది నాన్నకి ఇష్టం కదా, మరి నువ్వైతే లేవు ఇక్కడ అని చెప్పేసి అంటే, లేదండి అతనికి ఏదైనా పడకుండా ఇదైతే మళ్ళీ కష్టమవుతుంది మాకు కూడా, పెద్ద మనిషి కదా అంటే, వాళ్ళు అసలు తిండి కూడా మొహం వాచిపోయినట్టు అయిపోతున్నారు. ఏదైనా మంచి వస్తువు తెస్తే బాగుంటుండే. అందులో కోడళ్ళు అయితే అసలు ఎప్పుడు రాగానే చూడలేదు, కోడళ్ళ పిల్లలు కూడా రారు. కొడుకులు మాత్రం ఆ డ్యూటీ కాగానే ఒకసారి ఎప్పుడో అట్లా ఇక్కడ ఎక్కువ ఏవి కాలేజీలో లయన్స్ క్లబ్ డాక్టర్లది అవుతుంది ఓల్డేజ్ వాళ్ళ గురించి, అది సీనియర్ సిటిజన్ డే అని ఆ రోజు వచ్చి చూసి వెళ్ళిపోతారు. కానీ ఒక బ్రెడ్ ఒక పండో అదో తండ్రికి ఆ సీనియర్ సిటిజన్స్ గురించి అక్కడ చాలా పెద్ద లెక్చర్లు ఇస్తుంటాడు. నాకైతే ఒక్కొక్కరిని చూస్తే చెంప వాయించాలనిపిస్తుంది. అక్కడ ఈ సీనియర్ సిటిజన్లను చూసుకుంటే చాలు వీళ్ళు ఇంకెక్కడో పోయి వృద్ధాశ్రమాలను ఉద్ధరించాల్సిన పని లేదు. కానీ మా పక్కనే ఉన్నాడు ఆయన, ఇప్పటికీ కూడా ఇంకా ధైర్యంగా ఉన్నాడు. అదొకటి ఏంటంటే పర్వాలేదమ్మా ఏమున్నది, ఆమె వండి పెడుతున్నది తింటా. ఎన్ని రోజులు అప్పుడు పాపం పేపర్ చూసేది, ఇప్పుడు కొంచెం కళ్ళు మసక వారుతున్నాయట, టీవీ పెడుతుంది, టీవీలో న్యూస్ చూస్తాడు, అట్లా ఉన్నారు. కరెక్టే విజయ, పరిస్థితులు ఎలా ఉంటావో ఏమో తెలియదు. అది ఇంకా అంతే, జస్ట్ మనం ఏమీ ఆలోచించేందుకు లేదు. రావికంటి మనోహర్ గారు చెప్తారు కదా, ఉన్నది విడిచిపెట్టి లేని దానికోసం పరిగెత్తుతున్నారు అంటే ఇదేనేమో అనిపిస్తుంటుంది. అక్కడ విదేశాల్లో ఉన్న కొడుకులు అంటారు వీళ్ళు చూసుకోవచ్చు కదా, వీళ్ళకి టైం ఉన్నది అని. వాళ్ళు అనుకుంటారు మేము ఎంత చూసినా వాళ్ళ మీద ప్రేమ ఉన్నది, వాడు పెద్దవాడు ఫోన్ చేశాడా చిన్నవాడు మాట్లాడాడా అని అడుగుతుంటాడు. వాళ్ళకు వచ్చిపోయేందుకు టైం లేకున్నా ఫోన్ చేసో ఫేస్ టైం చేసో నాన్నని చూడొచ్చు కదా మాట్లాడొచ్చు కదా అని ఇక్కడ వాళ్ళు అంటారు. టైం లేదట మరి నాకు, కనేందుకు పెంచేందుకు డాక్టర్ చదివించేందుకు మరి ఈయనకు టైం ఉన్నది. పాపం డబ్బు లేని కాలంలో 7 కొడుకులను డాక్టర్లను చేశాడు అంటే మరి ఎంత ఆయన కృషి, ఆయన సర్వీస్. నేను చదువుకోలేదమ్మా, నా పిల్లలు చదువుకోవాలని చాలా ఎప్పుడన్నా ఒక గంట వెళ్ళి కూర్చుంటాను పాపం మాట్లాడుకుంటూ కూర్చుంటే ఆయన అంటాడు, నేను చదువుకోలేదు కానీ నా పిల్లలు చదువుకోవాలని నా భార్యకు తాపత్రయం ఎక్కువ ఉండే అని చెప్పేసి చెప్తుంటాడు.
అవును, కొన్ని బాధాకరమైనటువంటి విషయాలు.
కమల, మనసు భారం అయ్యేలాగా చెప్తున్నావు. దీనికి ఎక్కడో ఒక చోట ఫుల్ స్టాప్ పెట్టాలి. ఈ తరం పిల్లలే దాని గురించి ఆలోచించాలి. ఏదన్నా ఈ పిల్లలు ఆలోచిస్తే బాగుంది అని. ఎంతమందిని చూస్తలేం కమల మనం మంథనిలో. ఎంతమంది ఇళ్ళు పాడుపడిపోయినాయి, ఎంతమంది ఇళ్లలో సామాన్లన్నీ సమ్మయ్య దుకాణానికి చేరినాయి. కష్టపడి పైసా పైసా కూడబెట్టి పాషపు గంటే కావాలి నన్ను బేగం బజార్కు వచ్చి తెచ్చి, ఓగరాయి కావాలి అని అఫ్జల్ గంజ్లో తెచ్చి ఇంట్లో చేర్చారు. మా దాదా కూడా ఇంట్లో అన్నీ చేర్చారు, అన్ని వస్తువులు చేర్చారు. ఏమైంది? అందరి ఇళ్ళు అలాగే ఉంటున్నాయి విజయ. కానీ ఎక్కడో దాన్ని ఇక్కడ దీనికి ఎక్కడైనా ఫుల్ స్టాప్ పెడితే బాగుండనని అనిపిస్తున్నది.